పొద్దున్నే రాజస్థాన్ నుంచి వచ్చిన గెస్టులతో బ్రేక్ఫాస్ట్ హడావిడి అయిపోగానే మళ్ళీ మధ్యాహ్నం లంచ్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఈ మసాలా పేస్ట్ కోసం ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, ఇంకా బిర్యానీ మసాలా అన్ని వేసి మెత్తగా పేస్ట్ పట్టుకున్నా.
ఈ
ఇంతకీ ఏం కర్రీ చేస్తున్నాను అనుకుంటున్నారా? వన్ మంత్ లీవ్ కోసం ఇంటికెళ్ళి తిరిగి వస్తున్న మన తెలుగు వాళ్ళ కోసం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో సింపుల్ గా మటన్ అండ్ ములక్కాయ కర్రీ చేద్దామని ఎప్పట్లాగానే మటన్ ని కుక్కర్ లో వేసి విజిల్ పెట్టి కిందకి వెళ్ళాను.
ఎప్
మనం ఇంట్లో వండుకునేటప్పుడు కొంచెం అశ్రద్ధగా ఉన్నా పర్లేదు, కానీ ఎవరైనా గెస్ట్ల కోసం వండుతున్నప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్ గా వండుతాం కదా.
మనం
సో కిందకెళ్ళి ములక్కాయలు కోసి అవి దొరికిన ఆనందంలో పైకి వచ్చి చూసేసరికి మటన్ అయితే మంచిగా ఉడికింది ఎప్పటిలాగానే.
మటన్
సరే ఇందులో ములక్కాయలు వేసి కుక్ చేద్దామని చెప్పి గిన్నె ఇరుగ్గా ఉందని చెప్పి ఇంకొక కడాయిలో అయితే వేసాను.
కడాయి
కానీ కొంచెం సేపటికి మటన్ ఏంటో అంతా అసలు ముక్కలు కనబడకుండా కర్రీ అంతా గ్రేవీ లాగా అయిపోయింది. అంటే మటన్ కర్రీ కాస్త హలీం అయిపోయింది. మటన్ కొంచెం ఓవర్ గా కుక్ అయిపోవడం వల్ల అంతా మ్యాష్ అయిపోయింది, ముక్కల్లాగా కనబడట్లేదు. చాలా డిసప్పాయింట్ అయిపోయాను. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? మటన్ టేస్ట్ అయితే బాగుంది కానీ మొత్తం పేస్ట్ అయిపోయింది.